వికలాంగులు తెలుగుదేశం జనసేన పార్టీలకు ఎందుకు ఓట్లేయాలి? దీనిపైన ఈరోజు నేను మీరు మాట్లాడబోతున్నాను. నా పేరు కానూరు శంకర్రావు, పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. వికలాంగులు తెలుగుదేశం జనసేన పార్టీలకు ఎందుకు ఓట్లు వేయాలి? ఇప్పటి వరకు జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా వికలాంగులు వారి యొక్క సభలలో ఇచ్చిన వినతి పత్రాలను ఇప్పటి వరకు తీసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా కార్యక్రమంలో కానీ, పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్రలో కానీ, ఈ మధ్యన చేస్తున్న సమీక్షల్లో కానీ, అలాగే నారా లోకేష్ గారు ఈరోజే మొదలుపెట్టిన శంఖారావం సభల్లో కానీ వికలాంగుల గురించి ఏ విధమైన declaration Andhra Pradesh Telugu Desam party, Janasena party ఉమ్మడి మేనిఫెస్టోలో ఇది పెడుతున్నాం కాబట్టి మీరు మాకు ఓట్లు వేస్తే మీ యొక్క సంక్షేమ అభివృద్ధికి మేము కృషి చేస్తామని ఎక్కడైనా ప్రకటిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమీ చేయలేమని చేతులు ఎత్తేయడం జరిగింది. ఆయన వైసీపీ మేనిఫెస్టోలో వికలాంగుల జీవితాలను ఉద్దేశించి ఏం పెట్టబోతున్నారో తెలియదు. ఆయన ముఖ్యమంత్రి అయ్యి 2019 నుంచి ఇప్పటి వరకు వికలాంగుల భవిష్యత్తుని చాలా దారుణమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళడం జరిగింది. 80% పైబడిన వికలాంగులకు ఏ విధమైన పెన్షన్ల పెంపు కానీ, వారి డిమాండ్లు నెరవేర్చడం కానీ, వారి కొరకు ఒక నూతనమైన విధానంలో సంక్షేమ పథకాలను ఏర్పాటు చేద్దామని ఉద్దేశం కానీ వైసీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. అయితే ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీకైనా ఈ విషయాలపైన అవగాహన ఉండాలి కదా. ఏ సభలో కూడా వికలాంగుల గురించి మాట్లాడరు, వికలాంగుల గురించి ఏ విధమైన డిక్లరేషన్ ప్రకటిస్తున్నారు అని తెలియజేస్తే వికలాంగులు ఓ తెలుగుదేశం పార్టీ మా కొరకు మా యొక్క డిమాండ్ల వైపు మనసు పెట్టింది, లేకపోతే జనసేన పార్టీ మా డిమాండ్ల పైన మనసు పెట్టింది, ఉమ్మడి మేనిఫెస్టోలో గొప్ప వికలాంగులని గొప్పగా చూసే దిశగా వారు ముందుకెళ్తున్నారు. మనం అడుగుతున్నాం పీడబ్ల్యూడి ఫెడరేషన్ నుంచి వికలాంగుల యొక్క పెన్షను 3000 రూపాయలు ఆనాడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు 2019లో 3000 పెంచారు. మీకు ఆ సామర్థ్యం ఉన్నా ఎందుకు ఉపయోగించుకోకుండా వికలాంగులను ఉద్దేశించి ప్రతి కార్యక్రమంలో మాట్లాడకుండా కాముగా ఉంటున్నారు? తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలకి మేము ఒకటే చెప్తున్నాం, వికలాంగుల యొక్క భవిష్యత్తు మీ చేతిలో ఉంచుకొని వారి కోసం ఇంకా ఎన్నికల సమరం 60-70 రోజులు మాత్రమే ఉంది. అయితే వికలాంగుల గురించి మీరు ఎక్కడా కూడా మీడియాలో మాట్లాడకపోవడం, వారితో చర్చలు జరిపి వారి యొక్క డిమాండ్లను ఆల్రెడీ మీ యొక్క కార్యాలయాలకి వికలాంగుల డిమాండ్లు మా వికలాంగుల నాయకులందరూ కూడా పంపించడం జరిగింది. కాబట్టి వాటినన్నింటినీ కూడా ఎంతవరకు పరిశీలన చేసి వేటి వేటిని మేనిఫెస్టోలో పొందుపరిచి వికలాంగుల కోసం మేము ఏం చేస్తున్నాం అనే విషయాన్ని ప్రకటించకపోతే వికలాంగులు అనేవాళ్ళు ఎందుకు ఓటేయాలి? ఇప్పుడు నేను అడుగుతున్నా, తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో తప్పనిసరిగా వికలాంగుల డిమాండ్లతో కూడిన మేనిఫెస్టో అనేది ఉండాలి. మేనిఫెస్టోలో ఒక పథకంగా వికలాంగుల యొక్క డిమాండ్లను అసలు అలాగే పెన్షన్ పెంపు విషయాలను కూడా ఒక పథకంగా తయారు చేసి మేనిఫెస్టోలో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న మీరు వికలాంగుల విషయం పైన శ్రద్ధ తీసుకోకపోతే అధికార పార్టీ ఎక్కడ మమ్మల్ని గుర్తిస్తుందయ్యా? ఒక్కసారి గమనించండి. నారా లోకేష్ అన్న శంఖారావం సభల్లో మాట్లాడండి, వికలాంగులని పదాన్ని ఉచ్చరించండి. వికలాంగుల యొక్క సంక్షేమం అభివృద్ధి కొరకు కృషి చేస్తామని, మీ పెన్షన్ పెంపు కై మేము దృష్టి పెడతామని చెప్పండి. ప్రతి కార్యక్రమాల్లో వికలాంగుల యొక్క పదాన్ని వాడండి. రా కదిలిరా ప్రోగ్రాంలలో కూడా సార్ చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా వృద్ధులు వితంతువులు సంక్షేమ పెన్షన్లు వైపే మాట్లాడుతున్నారు, కానీ వికలాంగుల పెన్షన్ వైపు మీరు మాట్లాడకపోవడం మాకు చాలా బాధ అనిపిస్తుంది. వికలాంగుల గురించి ప్రతిపక్షాలు కూడా పట్టించుకోవట్లేదే అనే అధైర్యంతో మా వికలాంగులందరూ కూడా ప్రతిపక్షాలకైనా మేము ఎందుకు ఓట్లేయాలి అనే ఆలోచనలోనికి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి మీరు ముందుకు రండి, మీరు ఆలోచించండి. 30 లక్షల ఓట్లు ప్రతి నియోజకవర్గంలో 3000 ఓట్లు తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి వికలాంగుల యొక్క ఓట్లని చులకనగా చూడకండి. ప్రతిపక్షంలో ఉన్న అధికారంలోకి రావాలి, అధికారం మన యొక్క సొంతం అవ్వాలి అంటే వికలాంగుల యొక్క జీవితాల గురించి ఆలోచించాలి. నేను అందుకే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కమిటీకి, జనసేన మేనిఫెస్టో కమిటీకి ఇరువురు ఉమ్మడి మేనిఫెస్టోలో తప్పనిసరిగా వికలాంగులకు సంబంధించిన డిక్లరేషన్ అనేది తప్పనిసరిగా ఉండేటట్లుగా ఇప్పటి నుంచే ప్రతి సభల్లో మా రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు మేము చేసే రాబోయే దినాల్లో చేయబోయే మంచి కార్యక్రమాలని పథకం రూపంలో ప్రకటించి మీడియా ఎదుట చెప్పండి. అప్పుడే వికలాంగులందరికీ ఉత్సాహం వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసింది మేలు, మళ్ళీ చేయబోతుంది మేలు అని ఒక ఉత్తేజం వస్తుంది. దాన్ని ఉపయోగించుకోండి మీరు. లేకపోతే రా కదిలిరా ప్రోగ్రాల్లో, లేకపోతే శంఖారావం ప్రోగ్రాముల్లో, ఏ ఇతర జైఓబీసీ ప్రోగ్రాముల్లో, ఏ ప్రోగ్రాంలో కూడా వికలాంగుల గురించి మాట్లాడరే. ఈ నాయకులందరికీ కూడా మీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న వారందరికీ కూడా వికలాంగుల యొక్క సమస్యలు వద్దా? వికలాంగుల గురించి అవగాహన వద్దా? కార్యక్రమాలు పెడితే కదా వికలాంగుల గురించి వాళ్ళు మాట్లాడతారు. రేపు వికలాంగుల ఓట్లను ఏ విధంగా అడుగుతారు వీళ్ళందరూ కూడానా? అడగరు. కాబట్టి మా కొరకు కూడా వికలాంగులను ఉద్దేశించి కూడా ఈ 60 రోజుల ప్రణాళికలో మేలైన కార్యక్రమాలు పెట్టడానికి ముందుకెళ్ళండి. వికలాంగుల్ని కూడా సంఘటితం చేయండి, సమీకరించండి, వికలాంగుల ఓట్లను కూడా సంపాదించుకోండి. అప్పుడు మాత్రమే మన ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వైసీపీ పట్టించుకోదు, ప్రతిపక్షం పట్టించుకోకపోతే ఏం చేస్తాం? మళ్ళీ తిరిగి వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది, తప్పదు. కాబట్టి ఎవరు ఏం చేస్తారో అనేదే ప్రధానమైన అంశం. వికలాంగులు ఉద్దేశించి ఎవరు మేలుకరమైన మేనిఫెస్టోని తీసుకొని వస్తారో వారికే ముందుగా వికలాంగుల యొక్క హృదయాల్లో చోటు ఉంటుంది. కాబట్టి దీన్ని ఉద్దేశించుకొని ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో తప్పనిసరిగా వికలాంగుల డిమాండ్లు, పెన్షన్ పెంపు 7,000కు పెంచుతామనే విషయం స్పష్టం చేసి ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుండి, చంద్రబాబు నాయుడు గారి నోటి నుండి, నారా లోకేష్ అన్న నోటి నుండి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల అభ్యర్థుల నోటి నుండి, ప్రతి కార్యకర్తల నుండి వికలాంగుల యొక్క మేనిఫెస్టో, వికలాంగుల విషయాలను, వికలాంగుల పెన్షన్ల పెంపు విషయాలను తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టింది. కాబట్టి ఇది మా వికలాంగుల యొక్క జీవితం గురించి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది అని ధైర్యంగా చెప్పే అధికారాన్ని పార్టీ కార్యకర్తలకు ఇవ్వండి. ఇదే మీ నుండి నేను కోరుకుంటున్నా. జై దివ్యాంగ, జై పీడబ్ల్యూడి ఫెడరేషన్.